రేపు మంగళవారం రోజు మీరు ఈ సమయంలో కనుక ఈ సులభ పరిహారం అనేది చేశారే అనుకోండి, అప్పులు, రుణ సమస్యలు, అన్ని ఆర్థిక సమస్యలు నుంచి ఊహించని విధంగా మీరు బయటపడతారు. అంటే మీరు ఊహించని విధంగా ఈ పరిహారం చేయగానే అవన్నీ కూడా తీరిపోతాయి అనే చెప్పాలి మీ సమస్యలన్నీ కూడా అని పండితులు అంటున్నారు. అసలు ఏమిటంటే ఎవ్వరు ఊహించని విధంగా అండి మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుందనే చెప్పవచ్చు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం కనుక మీరు చేశారు అంటే అసలు మీరు ఊహించని మిరాకిల్సే జరుగుతాయి మీ జీవితంలోనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు కొంత డబ్బు సంపాదించినా, ఎన్ని పనులు చేసినా, బ్యాంకు లోన్లు, అలాగే రుణాలు, స్నేహితుల దగ్గర అప్పులు, బంధువుల దగ్గర తీసుకున్న డబ్బులు, ఇవన్నీ మీకు ఒక బంధాలుగా మారిపోతూ ఉన్నాయి. మీరు తీర్చుకోలేనంత అయోమయం పరిస్థితుల్లో పడిపోతున్నారా అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీకు అందరికీ ఈ ప్రశ్నలు అనేవి మీ మనసులో ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, రాత్రి పగలు లేకుండా. ఎప్పుడు ఈ అప్పుల బాధల నుంచి బయటపడతానా అని, ఎన్ని రోజులు కష్టపడినా నా దగ్గర డబ్బు నిలవట్లేదు ఎందుకు అని. ఎందుకంటే జాతకం మొత్తం అప్పులతో నిండిపోయి ఉంది, అందరు బాగానే ఉన్నారు కదా, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని కూడా మీరు ఇలాంటి ప్రశ్నలు అన్నమాట ప్రతి ఉదయం లేస్తేనే గుర్తుకు వస్తున్నాయా? అయితే ఈ వీడియోని మీరు కంపల్సరిగా చూడాల్సిందేనండి. ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పే మంగళవారం కావచ్చు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అంటేనండి, పంచాంగం ప్రకారం మంగళవారం అనేది కర్మ ఫలితాలు త్వరగా ఉత్పన్నమయ్యే శక్తివంతమైన రోజు అని పండితులు అంటున్నారు. ఈరోజు అంగారకుడికి సంబంధించింది. అప్పులు, కోర్టు కేసులు, విరోధాలు, ఆత్మవిశ్వాసం, ధైర్యం ఇవన్నీ మంగళగ్రహం ఆధీనంలో ఉన్న అంశాలని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మంగళవారం రోజు ఈ ఒక్క పని చేస్తే మీ మీద ఉన్న అప్పులు అనేవి అనుకోని విధంగా తీరిపోతాయి అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇది తక్కువ ఖర్చుతోనండి, కానీ అద్భుతమైన ఫలితాలని ఇచ్చే పరిహారం అనే పండితులు అంటున్నారు. ఏంటంటే గృహస్థులు, ఉద్యోగులు, వ్యాపారులు ఎవరైనా చేయవచ్చు. ఏమీ పెద్ద హోమాలతో ఖర్చులతో కూడుకున్న పూజలు అవసరమే లేదు. అవసరం ఒక్కటే, ఏంటంటే నమ్మకంగా చేయాలి మరియు ఇప్పుడు చెప్పిన సమయానికి చేయటం, అంతేనండి. ఊహించలేని స్థాయిలో మీ డబ్బుల సమస్యలు మారిపోతాయి అంటే మీరు ఆశ్చర్యపోతారు. ఆ రిజల్ట్ చూసనే చెప్పాలి. మీరు చేస్తున్న కర్మ, మీరు తీసుకున్న అప్పుల వెనుక ఉన్న పాత పాపాలు లేదా గ్రహ దోషాల ప్రభావం ఇవన్నిటికి కూడా ముగింపు పెట్టేది ఇంట్లోనే చేయదగిన శక్తివంతమైన మంగళవార పరిహారం అని పండితులు అంటున్నారు.
మీరు ఈ పరిహారం చేశారే అంటే మీ జీవితంలో ఏదో ఒక చోట సడన్గా మార్పు మొదలవుతుంది. ఎవరో అనుకోని వ్యక్తి మీరు తీసుకున్న డబ్బును మాఫీ చేస్తాడు, లేదా ఒక్క రోజులోనే మీరు ఆశించని ఆదాయం అనేది మీకు తెలియని వ్యక్తుల నుంచి మీ చేతికి వచ్చేస్తుంది. అలాగే కోర్టులో పెండింగ్లో ఉన్న అప్పుల వివాదం ఒక ఫోన్ కాల్తో పరిష్కారం అవుతుంది అని కూడా చెప్పాలి. ఇది అద్భుతం కాదు, ఇది మంగళవారం యొక్క మాయ కాదు, ఇది మీ నమ్మక బలంతో కలిగే దైవ కృప అనే పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ పరిహారంతో పాటు మీరు చేసే చిన్నదైన అతి ముఖ్యమైన పని ఏమిటి అంటేనండి, ఈ మీరు ఇది చెయ్యాలి నమ్మకంగా, అంతే చాలు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం ఏంటంటేనండి, కేవలం అప్పులు మాయం అవ్వటమే కాదు, ఒక ఆర్థిక ప్రయోజనాలే కాదనమాట, మీ జీవితంలో కొత్తగా ప్రవేశించే ఒక శుభ సంకేతం అనే చెప్పాలి. ఏమిటంటే, మీరు ఒక్కసారి దేవుడి మీద నమ్మకంతో చేస్తే లక్ష్మీదేవి మీపై అనుగ్రహాన్ని చూపించటం ఖాయమనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ పరిహారం అనేది ఈ మంగళవారం మీరు చేస్తే మిగతా మంగళవారాలు కూడా మీ జీవితంలో మారిపోతాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఏంటండి, దాదాపు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అని అనుకోండి, అప్పులు అప్పులు అప్పులు, ఈ మూడు అక్షరాలు చాలామందికి బతుకుకి భారంగా మారిపోతున్నాయనే చెప్పాలి. జీతం వస్తుంది కానీ నిలబడటం లేదు. అలాగే బిజినెస్ చేస్తున్నారు కానీ లాభం కనిపించదు. బ్యాంకు లోన్ కట్టాలన్నా, ఇంటి అద్దె కడదామన్నా చేతిలో రూపాయి కూడా ఉండట్లేదు. అలాంటి ఈ దారుణమైన అప్పుల సమస్యలు ఉండే వాళ్ళ కోసం ఒకటి కాదు రెండు కాదండి, చక్కటి పరిష్కారాలు అయితే చాలానే ఉన్నాయి. అది ఏమిటో ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు అస్సలు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇది కేవలం ఒక పరిహారం కాదండి, ఇది మీ జీవితాన్ని అద్భుతంగా మార్చే ఒక ఆయుధం అనే చెప్పాలి. ఇది కేవలం ఒక జపం కాదు, ఇది గ్రహశాంతికి శుభారంభం అనే చెప్పాలి. ఇది కేవలం ఓ పద్ధతి కాదు, ఇది మీ జీవితాన్ని శుభ మార్గానికి, ధన మార్గానికి తిప్పే ఒక అద్భుతమైన గమ్యం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీకు మూసుకుపోయిన ధన ద్వారాల్ని తెరుస్తుంది ఈ పరిహారం అనేది. ఈ విధంగా చేశారంటే అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం.
ఈ పరిహారం అద్భుతం అంటే అద్భుతమైందనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, రూపాయి కూడా ఖర్చు లేని పరిహారం ఇదనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే మీరు బయటికి వెళ్ళి ఏవేవో వస్తువులు కొనుక్కొచ్చేసుకొని డబ్బులు పెట్టేసి ఖర్చు చేసేసి వచ్చి ఈ పరిహారం చేయాల్సిన అవసరం లేదండి. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే అతి తేలిగ్గా అంటే అతి తేలిగ్గా, అంటే ఒక రకంగా చాలా సులువుగా కూడా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా అండి ఈ పరిహారం మనం ముందుగా చెప్పుకున్నట్టు అప్పుల బాధలు మిమ్మల్ని వేధిస్తూ ఉన్న ఈ అప్పుల బాధల్ని మీరు తట్టుకోలేకపోతున్నా మనశ్శాంతి కోల్పోయి బాధపడేవారు, అలాగే అలాగేనండి ఆరోగ్యం పాడై ఆందోళన చెందేవారు, డబ్బులు చేతిలో నిలవకుండా నీళ్ళలా ఖర్చు అవుతున్నవారు, అంటే ఎంత సంపాదించినా కూడా అండి కొంతమంది చేతిలో అస్సలు డబ్బు నిలవదు, ఖర్చులు అయిపోతూనే ఉంటాయి. అలాంటి వారు అలాంటి వారికండి ఈ పరిహారం అనేది అత్యంత అద్భుతంగా మరియు శక్తివంతంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ పరిహారం వచ్చేసండి ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఇప్పుడు ప్రతి ఒక్కరి కుటుంబంలోనండి బయట సమాజంలో చూస్తున్నట్టయితే కామన్గా ఏ సమస్యలు ఎక్కువగా ఉన్నాయంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే ఏమవుతుంది, అప్పుల సమస్య అనేది ఆటోమేటిక్గా మొదలవుతుందనే చెప్పాలి. అంటే మనకి ధనం రాబడి అనేది ఎప్పుడైతే ఖర్చులు అయిపోతూ ఉంటాయో, అలాగే ధనం వచ్చేది అంటే డబ్బు వచ్చేది మనకి ఎప్పుడైతే తక్కువైతూ ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా అప్పుల వైపుకి అనేది వెళ్ళిపోతారు చాలామంది. చాలామంది ఏంటంటే ప్రతి ఒక్కరు చేసే పని అదే. దాంతో ఈ అప్పుల సమస్య అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది అనే చెప్పాలి. లేదండి, అది చిన్న పైన కావచ్చు, పెద్ద పైన కావచ్చు అనే చెప్పవచ్చు. కానీ అప్పు అప్పే. కొంతమంది ఏమిటంటేనండి అప్పులు చేయకుండా వచ్చిన రాబడినే అంటే వచ్చిన డబ్బునే జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారని కొంతమంది. అలాంటి వారు అదృష్టవంతులనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కానీ కొంతమందికి ఏమిటంటేనండి అప్పు చేయకుండా ఇంటిని నడపటానికి వీలు కాని పరిస్థితి అనేది వాళ్ళకి ఉంటూ ఉంటుంది. అవి వారి యొక్క గ్రహ దోషాల వల్ల అయినా కావచ్చు అని పండితులు అంటున్నారు. ఒక్కొక్కరి పరిస్థితి ఏమిటంటేనండి ఒక్కరు తీసుకొస్తే నలుగురు తినవలసి వస్తుంది. కానీ ఒక్కొక్క ఇంట్లో పరిస్థితి ఏమిటి, నలుగురు తెచ్చినా కూడా ఆ నలుగురి కూడా సరిపోని పరిస్థితి అనేది ఈ రోజుల్లో ఏర్పడుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఒక్కొక్కసారి అనుకోకుండా ఖర్చులు అనేవి వస్తూ ఉంటాయి. అది ఏమిటంటే ఏదన్నా ఎమర్జెన్సీది కావచ్చండి, హెల్త్ పరంగా కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా పరంగా కూడా కావచ్చు. అలాంటప్పుడు ఏం చేయాల్సి వస్తుంది, ఇంకా తప్పనిసరిగా అప్పు అనేది చేయవలసి వస్తుంది.
అలా అనుకోకుండా చేసిన అప్పులు ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి వెంటనే తీరతాయండి. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది అస్సలు తీరనే తీరదు. ఏమిటంటే వచ్చే డబ్బులు అప్పు కడదామనుకునే అంతలో ఏవో ఒక ఖర్చులు వచ్చేసి ఇంకా ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ వెళ్తుంటారు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఆ ఇంట్రెస్ట్ కడటానికి వేరే దగ్గర నుంచి అప్పు కూడా చేసి మళ్ళీ కట్టవలసిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది చాలామందికనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అయితే ఇలా ఈ అప్పులు తీర్చలేక సతమతమైపోతూ బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారన్నమాట. ఈ అప్పులన్నీ తీర్చేసుకోవటానికి తప్పకుండా ఈ పరిహారాన్ని నమ్మకంగా చేసి చూడండి. ఇది చేశారే అనుకోండి, మీరు చేసిన అప్పు అనేది త్వరగా అంటే త్వరగా ఒక అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మెల్లమెల్లగా మీకు అర్థమవుతుంది మీకు వచ్చే మార్పు అనేది అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం అండి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫలితాన్ని ఇచ్చి తీరుతుందనే చెప్పాలి. ఏమి లేదండి, మీరు ఈ పరిహారాన్ని చేసే ముందు ఏం చేస్తారు అంటే కనుకండి నమ్మకంగా చేయాలి. దాంతోపాటు మీ కులదైవం అనేది ప్రతి ఒక్కరికి ఇంటూ ఇంట్లో ఉంటుంది కదండి కులదైవం అనేది. ఆ కులదైవానికి లేదా మీరు కులదైవం తెలియదండి అంటే కనుక మీరు ఎవరినైతే నమ్ముకొని మనస్ఫూర్తిగా నమ్ముతున్నారో ఆ దేవుడికి మనస్ఫూర్తిగా నమ్ముకొని మొక్కుకోండి. అప్పుడు వెంటనే మీకు మంచి ఫలితం అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఏమిటంటేనండి, చాలామంది ఏదైనా విశేషమైన రోజు కానీ మంగళ శుక్రవారాలు కానీ గుడికి వెళ్ళి ఏదైనా విశేషమైన రోజులలో పూజలు అవి చేస్తూ ఉంటారు తప్పనిసరిగా. అలా వెళ్ళినప్పుడు ఏం చేస్తారండి, మనకి ఏదైతే సమస్య ఉందో, ఈ అప్పుల సమస్య కావచ్చు, లేదా ఆర్థిక సమస్యలు కావచ్చు, లేకపోతే ఏదన్నా సమస్య అండి, ఆరోగ్య సమస్య, ఇవన్నీ ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య. ఆ సమస్యలన్నీ తీర్చేయండి దేవుడా అని గుడికి వెళ్ళినప్పుడు మనం ఎలాగైతే మొక్కుకుంటాం కదండి కంపల్సరిగా. ఇలా మనం వెళ్ళి చాలామంది గుళ్ళల్లోనండి మొక్కుతూ ఉంటారు, మాకు ఈ సమస్యల నుంచి బయటే అని. కొంతమందికి వెంటనే తీరుతుందండి. కొంతమంది ఏమిటంటే పాపం ఎంత మొక్కినా కూడా వాళ్ళు అప్పుల సమస్యల నుంచి అస్సలు బయటపడరు. ఎలా బయటపడాలో మాకు అర్థం కావట్లేదు దేవుడా, నువ్వే ఏదో ఒక దారి చూపించు అనేసి కూడా మొక్కుతూ ఉంటారు చాలామంది. ఈ అప్పులనేవి కానీ సమస్యలనేవి ఎక్కువైపోతేనండి వీరు చేసే ఏ పని మీద కూడా వీరు దృష్టినైతే పెట్టలేరు, అంటే కాన్సన్ట్రేషన్ని పెట్టలేరు. ఏ పని చేసినా కూడా ఏదో ఆలోచిస్తూ బాధతో టెన్షన్తో చేస్తూ ఉంటారు. ఆ రకంగా అక్కడి నుంచి కూడా సమస్యలు అనేవి వీరికి ఎదురవుతుంటాయి చేసే పనులలో కూడా అనే చెప్పాలి.
అంటే ఈ అప్పులతో చాలా టెన్షన్స్ పడేవారండి. ఏ రకంగా ఎన్ని పూజలు చేసినా ఎన్ని గుళ్ళు తిరిగినా తీరట్లేదు ఈ అప్పులని అనుకునేవారు ఈ పరిహారం చేస్తే చాలు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మంగళవారం రోజు ప్రత్యేకంగా kuja hora టైంలో ఈ యొక్క పరిహారం అనేది అప్పులు తీరటానికి అద్భుతంగా సిద్ధిస్తుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మంగళవారం రోజు kuja hora సమయంలో ఈ పరిహారం చేయటం అనేది ఒక అద్భుతమే అనాలి. ఎందుకంటే ఈ సమయం అనేది అత్యంత శక్తివంతమైన సమయం అనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈ సమయంలో కనుక పరిహారం చేసినట్లయితేనండి ఏదో ఒక రకంగా అన్నమాట మనకి కలిసి వచ్చే అవకాశం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంటే ఈ సమయంలో కనుక మీరు ఈ పరిహారం చేస్తే మీకు ధన సమస్యలు అనేవి కంప్లీట్గా తగ్గిపోతాయనే చెప్పవచ్చు. ఏదో ఒక రకంగా మీకు ధనం అనేది మీ ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. మీ సుడి తిరుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈ రకంగా చేశారా అంటే ఈ పరిహారానికి కావాల్సింది ఏమిటంటేనండి ఒక ఇత్తడి పళ్ళెమండి. ఈ ఇత్తడి ప్లేట్ని తీసుకున్నాకండి మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు వేయండి, లేదా తమలపాకు ఉంటే తమలపాకు వేయండి. అది లేదు ఇది లేదు అనుకున్న వారు ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసినా సరిపోతుందని పండితులు అంటున్నారు. ఆ ఆ ఇత్తడి ప్లేట్ కండి మీరు పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని చక్కగా అంటే ఒక ఇత్తడి ప్లేట్ని తీసేసుకోనండి. మీరు శుభ్రంగా కడిగేసి దాన్ని చక్కగా తుడిచేసుకున్న తర్వాత మీరు పసుపు కుంకుమలతో గంధం పెట్టి బొట్లు పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దాంట్లో మీ దగ్గర ఉంటే అరిటాకు వేయండి, లేదా అరిటాకు లేదండి అంటే తమలపాకు వేయండి. తమలపాకు కూడా లేదండి అంటే కనుక మీరు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో పరిచేసేయండి. అయితే ఇంకొక ప్లేట్ తీసుకోనండి, అందులో కల్లుప్పు అదే రాళ్ళుప్పుని వేసి పెట్టుకోండి. ఏమిటంటేనండి కల్లుప్పు అనేది మీరు పరిహారాలకి చేసేటప్పుడు అంటే వేరే ప్యాకెట్ తెచ్చిపెట్టుకొని పరిహారాలకి మట్టుకే ఉపయోగించేసుకోండి. ఇంట్లో వంటలలో వాడే తీసి అస్సలు వాడకండి అని పండితులు చెప్తున్నారు. ఏం చేస్తారంటేనండి ఒక ప్లేట్లో వేరే దాంట్లో ఈ రాళ్ళుప్పు వేసి పెట్టుకున్నారు కదండి, దీన్ని మీ దోసిళ్లతో తీసుకోండి. అంటే దోసిటి నిండా ఉండాలండి ఉప్పు, వెల్తీగా అస్సలు ఉండకూడదు, ఇది గమనించుకోండి. దోసిటి నిండుగా ఉప్పు తీసుకొని ఈ ప్లేట్లో వేసుకోండి. ఏమిటంటేనండి వేసేటప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు మీ యొక్క కులదేవతని లేకపోతే మీకు ఇష్టమైన దైవాన్ని మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఈ ఉప్పుని ఆ ప్లేట్లో వేసేయండి, ఇత్తడి ప్లేట్లో. అలా ప్లేట్లో ఇత్తడి ప్లేట్లో ఉప్పు వేసాకండి ప్లేట్ మొత్తం సమానంగా సదిరేసేయండి. ఒక కుప్పలాగా అస్సలు ఉంచద్దండి, ఉంచకుండా సదిరేసి ఆ తర్వాత ఏం చేస్తారంటే మీ యొక్క చూపుడు వేలు ఉంటుంది కదండి, కుడి చేతి చూపుడు వేలుతో అయితే ఏం చేస్తారంటే ఈ చూపుడు వేలుతో మీకు ఎంత అప్పు అయితే ఉందో ఆ అప్పుని ఆ ఉప్పు మీద రాసేయండి చక్కగా. మీ వేలుతో పెన్నుతో పేపర్ మీద రాసినట్టు అనమాట. ఉప్పుని ప్లేట్లో పోసేసి సదిరేసి తర్వాత మీ చూపుడు వేలుతో మీకున్న మొత్తం అప్పు ఎంత ఉందో ఆ అప్పు నెంబర్ని ఆ ప్లేట్లో రాసేయండి ఉప్పులో. అలా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటేనండి, ఒక పసుపు కొమ్మ అనేది తీసేసుకోండి. ఏమిటంటేనండి, ఈ పసుపు కొమ్ము కూడా చాలా శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలండి. చచ్చులు పుచ్చులు ఉన్నది, ముడుచుకుపోయి ఉన్నట్టు ఉన్నది అస్సలు తీసుకోకండి. మంచిగా ఉన్నది చూసి తీసేసుకోండి. ఈ పసుపు కొమ్ముని తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని మీరు ఇప్పుడు ఏదైతే సంఖ్య రాశారో ఆ ఇత్తడి ప్లేట్లో ఉప్పు పోసి దాని మీద ఈ ఉప్పు మీద ఈ పసుపు కొమ్ముని పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత ఏం చేస్తారంటేనండి, ఈ ప్లేట్ తీసుకువెళ్ళి మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి ముందు ఈ ప్లేట్ని పెట్టేసేయండి. అలా పెట్టిన తర్వాత అండి మీ యొక్క సంకల్పాన్ని కంప్లీట్గా లక్ష్మీదేవి ముందు చెప్పుకోండి, లేదా మీ ఇష్టదైవం ముందైనా చెప్పేసుకోండి. మీ యొక్క అప్పులన్నీ త్వరగా తీరిపోవాలని, మీకు ధనం అనేది నిలకడగా మీ ఇంట్లో ఉండాలని, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చోవాలని, ఇలా మీకు ఉన్న మొత్తం కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ప్లస్ మీ సమస్యలు అన్నీ కూడా చక్కగా చెప్పేసుకోండి ఒక సంకల్పంలాగా అని పండితులు అంటున్నారు. మీరు ఇలా అంత సంకల్పం చెప్పుకున్నాకండి ఈ ప్లేట్ని ఏం చేస్తారంటే మీరు దేవుడి ముందు అంటే ఆ పూజ గదిలో అలా ఒక మూడు గంటలు ఉంచేసేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా మూడు గంటలు అయిన తర్వాత అండి ఏం చేస్తారంటే ఆ పసుపు కొమ్ము ఉంది కదండి, దాన్ని బయటికి తీసుకొని వేరొక ప్లేట్లో పెట్టాలి. ఏంటంటేనండి, పసుపు కుంకుమ అనేది ఆ ప్లేట్కి రాసి బొట్లు పెట్టేసి అందులో మీరు ఈ పసుపు కొమ్ముని అయితే పెట్టేసేయాలి. ఒక చోట పెట్టేసుకోండి పూజ గదిలోనే. ఈ పసుపు కొమ్ముని ఇలా చేశాక ఏమిటంటే ఒక ప్లేట్ తీసుకొని దానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టండి. ఈ పసుపు కొమ్ముని పెట్టి దాని మీద కూడా పసుపు కుంకుమ వేసి పూజ గదిలో ఒక పక్కకు పెట్టేసుకోండి ఈ పసుపు కొమ్ముని. ఈ కల్లుప్పుని ఏం చేస్తారంటే మీరు మంచిగా వాటర్ తీసుకోనండి, వాటర్లో ఈ కల్లుప్పుని వేసేయండి. ఏదన్నా మగ్గు ఏదన్నా గిన్నె కానీ తీసుకొని అందులో నీళ్లు పోసండి. కల్లుప్పుని అందులో వేసి బాగా చక్కగా కరిగించేసేయండి. ఏమిటంటేనండి, ఉప్పు అనేది ఎంత బాగా కరిగితే అంత త్వరగా అనేది అంత ఈజీగా సులువుగా మీ అప్పులు అనేవి తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. ఏం చేస్తారంటేనండి, అంత శుభ్రంగా ఒక్క రవ్వ కూడా ఉండకుండా ఉప్పు కరిగిపోయినాక ఆ నీళ్ళని తీసుకెళ్ళి మీరు ఇంటి బయట ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఏమిటంటేనండి, ఇంట్లో ఏదన్నా చెట్టుకు ఒక పక్కకు పోసేద్దాము అని అస్సలు అనుకోకండి. అది కంపౌండ్ బయట అంటే ఇంటి బయటనేనండి, ఒక ఎవరు తొక్కని ప్రదేశంలో పారబోసేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. తర్వాత ఏం చేస్తారంటేనండి, ఆ పసుపు కొమ్మును అలాగే దేవుడి గదిలో ఉంచేసుకొని మీరు మీరు పూజ చేసినప్పుడల్లా కూడా ఆ పసుపు కొమ్మును చూస్తూ తలచేసుకుంటూ ఉండండి. మీ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉండండి. మా అప్పులు అనేవి త్వరగా తీరిపోవాలి, మాకు ఏ ధన సమస్యలు అనేవి అస్సలు ఉండకూడదు అని. ఆ పసుపు కొమ్ముకు కూడా అండి రోజు కూడా మీరు దేవుడికి ధూపదీపాలు ఎలా చేస్తారో అలాగే ధూపదీపాలని చూపించుకుంటూ మీ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉండండి.
అయితే ఈ పరిహారం అనేది ఎప్పుడు చేయాలి అంటే కనుక మంగళవారం చేయాలండి. మంగళవారం అంటేనే మనం అప్పులు తీర్చే వారం అనే చెప్పాలి. ఏమిటంటేనండి, మంగళవారం పూట అప్పులు తీర్చాలి కానీ అప్పు మటుకు అస్సలు చెయ్యకండి పొరపాటున కూడా అని పండితులు అంటున్నారు. అలా చేశారే అనుకోండి, ఆ అప్పు తీరటానికి అసలు ఒక్కొక్కసారి తీరుతుందో లేదో కూడా చెప్పలేము, అంత కష్టంగా అయితే మారిపోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, మంగళవారం రోజు మీరు ఎవ్వరికి అప్పు ఇవ్వకండి, అప్పు తీసుకోవద్దు, మీరు అప్పు తీర్చుకోండి అంతే అని పండితులు అంటున్నారు. ఈ మంగళవారం అనేది కుజుడికి సంబంధించింది కాబట్టి ఆ కుజహోరలో, అంటే ఈ కుజహోర మంగళవారం మనకి ఏ సమయంలో ఉంటుందో ఆ సమయంలో ఉదయం అండి ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల లోపండి ఆ టైమింగ్స్ అన్నమాట కుజహోరాయి. మీరు ఈ రెండు టైమింగ్స్లో ఏదో ఒక సమయం అండి, పొద్దున్నైనా కావచ్చు మధ్యాహ్నమైనా కావచ్చు, ఈ పరిహారం అనేది చేసేసుకోండి అని పండితులు చెప్తున్నారు. ఆరు గంటల నుంచి ఏడు గంటలకు ఉదయం చేయొచ్చు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు లోపు కూడా చక్కగా చేసేసుకోవచ్చు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీరు వీలు చూసుకొని పొద్దున్న చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే అప్పుడే కదా దీపారాధన అది చేస్తాం. మధ్యాహ్నం అయ్యేసరికి చాలామంది ఇది ఏమిటంటేనండి ఒక పూజలాగానే కాబట్టి తినకుండా కూర్చోవాలంటే అంత సమయం కుదరదండి. కాబట్టి మీరు పొద్దున్నే చేసేసుకుంటే చక్కగా మీకు అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అప్పుడు కూడా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి ఆ సమయంలో కనుక మీరు చేసినట్లయితే. ఈ రకంగా చేశారే అనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసేటప్పుడు అండి పూజ గదిలో దీపం అనేది వెలుగుతూ ఉండాలి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. మీరు ఈ పరిహారాన్ని అండి మొదలుపెట్టిన రోజు నుంచే మీకు మంచి మార్పు అనేది అయితే కనిపిస్తుందనే చెప్పాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక ఇరవై ఒక్క వారాలు చేసుకున్నా కూడా మంచిదే. అలా కుదరదండి అనుకున్న వారు ఒక పదకొండు వారాలండి. మీరు ఎంత నమ్మకంగా ఎంత భక్తిగా చేస్తే అంత త్వరగా మీ అప్పులు అనేవి తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుందనే చెప్పాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. మీ అప్పులన్నీ తీరిపోతాయి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి, మీకు నాలుగు వైపుల నుంచి ధనం ప్రవాహంలా వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు.